హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కోవా తోటి కాలా జామున్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేను కోవా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. 1 లీటర్ పాలు తీసుకొని ఇలా బాగా దగ్గర అయ్యే వరకు చేసుకుంటూ మరిగించుకుంటూ మరిగించుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. 1 లీటర్కి దాదాపుగా 200 గ్రామ్స్ వరకు కోవా రెడీ అవుతుంది. నేను ఈ కోవా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కావాలంటే మీరు మార్కెట్లో తీసుకోవచ్చు, ఎక్కడైనా ఆన్లైన్ స్టోర్స్లో కానీ అలా దొరుకుతూ మిల్క్ షాప్స్లో కానీ మనకి కోవా అవైలబుల్గా ఉంటుంది. నేను ఇదంతా మీకు బౌల్ కొలతల్లో చూపిస్తాను. నాకు దాదాపుగా 2 బౌల్స్ వరకు కోవా అయ్యింది. నేను 250 గ్రామ్స్ వరకు కోవా తీసుకున్నాను, 2 బౌల్స్ వరకు అయ్యింది. దాంట్లో హాఫ్ బౌల్ మైదా పిండి, హాఫ్ బౌల్ బొంబాయి రవ్వ వేసుకున్నాను. అలాగే 30 గ్రామ్స్ వరకు పాల పౌడర్ వేసుకున్నాను, అంటే పావు కప్పు వరకు వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు జావిత్రి పౌడర్, మసాలాలలో యూస్ చేస్తాం కదా అది. అలాగే పావు స్పూన్ వరకు సోడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇది ఎంత కలిపితే, ఎంత గట్టిగా కలిపితే అంత బాగా వస్తాయి. మీకు అవసరం ఉంటే కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ చక్కగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బౌల్లో సెట్ అవ్వట్లేదు, నేను కింద చేసేసుకుంటాను. కింద నీట్గా తుడిచేసుకున్నాను, ఇప్పుడు కింద చేసుకుంటాను. ఇలా మనం బాగా రుద్దుతూ గట్టిగా మంచిగా కలుపుకోవాలి. ఎంతసేపు కలిపితే మనకి జామున్ అంత బాగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇది మనం బౌల్లో చేయాలంటే ఈ విధంగా చాలా కష్టమైపోతుంది. మనం ఇలా మనం రుద్దుతూ మంచిగా కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం బౌల్లో అయితే కుదరదు, మనం ఇలా కింద చేసుకుంటేనే మంచిగా వస్తుంది. ఇది ఎంత ఎక్కువసేపు కలిపితే మనకి జామున్ అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది మరీ గట్టిగా కలుపుకూడదు, మరీ మెత్తగా కలుపుకోకూడదు. చూసుకుంటూ మనకు అవసరం అంటే కొన్ని కొన్ని పాలు యాడ్ చేస్తూ కలుపుకోండి. ఇలా చక్కగా ఒక 10-15 మినిట్స్ వరకు మనము కలుపుతూనే ఉండాలి, అప్పుడే మంచిగా వస్తుంది. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకున్నాము. మనము కోవా ప్లేస్లో దీంట్లో మనకి రెడీమేడ్గా దొరికే గులాబ్ జామున్ మిక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ కోవాతో చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుంది. మనం ఒక్కసారి చేసామంటే చాలా ఇష్టపడతారు పిల్లలు కూడా, పెద్దవాళ్ళు కూడా, అందరూ ఇష్టంగా తింటారు.
చూసారు కదా, ఇలా కలిపేసుకొని మనం వీటిని సిలిండర్ షేప్లో అన్నా చేసుకోవచ్చు. ఇలా రుద్దుతూ మనకు కావాల్సిన సైజులో తీసుకొని ఇలా హ్యాండ్లోనే రుద్దుతూ సిలిండర్ షేప్లో చేసుకోండి. లేదంటే మీకు ఇష్టం ఉంటే రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాము. ఈ విధంగా అనుకుంటూ క్రాక్స్ లేకుండా చక్కగా చేసుకుంటూ సైడ్స్కి ఇలా నొక్కుతూ చేసుకోండి. అడ్జస్ట్లో నొక్కుతూ చేసుకోండి. మనకు కావాల్సిన షేప్లో. మనం సోడా వేసాం కాబట్టి కొంచెం పొంగుతుంది. మీరు కావాలంటే ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మనకి బయట స్వీట్ షాప్ స్టైల్లో కావాలంటే ఈ షేప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం బయట ఇలాగే ఉంటాయి కదా, ఇవేం బ్రేక్స్ ఎక్కువ అవ్వదు. మంచిగా చేసుకుంటే ఇలా చేసేసుకొని మనం పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. కోవా ఉందంటే మనం ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇంట్లో కోవా రెడీగా ఉంటే ఈజీగా అయిపోయే ప్రాసెస్. మనం ఇవి ఒక 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం 10 డేస్ ఉండాలి అనుకుంటాం, కానీ మనం ఎన్ని చేసినా పిల్లలు చక్కగా తినేస్తూ ఉంటారు. పిల్లలే ఏంటి, మనం కూడా పెద్దవాళ్ళు అయినా సరే స్వీట్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. మనం ఇందులో జావిత్రి పౌడర్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. కోవాతో చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేసుకొని సిరప్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. గులాబ్ జామున్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో దీనికి కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. నేను 250 గ్రామ్స్ వరకు కోవా తీసుకున్నాను కదా, అదే కొలత ప్రకారం సేమ్ 3 బౌల్స్ వరకు నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇది సిరప్ ఏం వేసుకోక్కర్లేదు జామున్లో, జస్ట్ ఇది సోక్ అయితే సరిపోతుంది మంచిగా. ఇప్పుడు నేను అది పక్కకు పెట్టేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుంటున్నాను ఈ జామున్ వేసుకోవడం కోసమని. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి ఫస్ట్, తర్వాత మీడియంలో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి వీటిని. ఇది హైలో పెట్టుకోకూడదు, లోపల దాకా మంచిగా వేగడం కోసమని మీడియంలోనే పెట్టుకోవాలి. ఇలా ఒకటొకటి మెల్లగా వేసేసుకుందాము. ఇవి చాలా బాగుంటాయి మనకి, గులాబ్ జామున్ కన్నా కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో టేస్ట్ సేమ్ అలాగే వస్తుంది మనకి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా ప్యాన్ని కలుపుతూ జాగ్రత్తగా కలుపుతూ తిప్పుకోవాలి. ఇలా ఈ విధంగా అనుకోవాలి. మనము గంటె పెట్టేసి తిప్పేయకూడదు, విరిగిపోతాయి. ఇలా నిదానంగా అంటూ ఉన్నామంటే కొంచెం వేగిన తర్వాత అవే పైకి లేస్తాయి. దాని తర్వాత మనకి అవసరం అంటే కొంచెం స్పూన్ పెట్టుకొని నిదానంగా అనుకోవాలి. కానీ ఇది కొద్దిగా వేగిన తర్వాతే ఇమీడియట్గా మనం ఏ గంటె కానీ స్పూన్ కానీ అందులో పెట్టకూడదు, అవి చితికిపోతాయి. చూసారు కదా, ప్యాన్ని ఇలా అంటూ అంటూ నిదానంగా అన్నామంటే అవే టర్న్ అవుతూ ఉంటాయి.
చూడండి, ఆల్రెడీ కలర్ మారిపోయింది కదా, ఇవి వేగిపోయినట్టే. మీకు ఇష్టం ఉంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు. మనం కాలాజామున్ అనుకున్నాం కాబట్టి వీటిని బాగా డార్క్గా అయ్యేలాగా చూసుకుందాము. చూసారు కదా, మనము మొత్తం ప్రాసెస్లో గంట పెట్టకుండా ఇదే విధంగా ప్యాన్ని ఇలా అంటూ అంటూ అటు ఇటు కదుపుతూ చేసుకోవాలి. అవే టర్న్ అవుతూ ఉంటాయి, మనం టర్న్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మనం సోడా వేసాం కదా, మనం సన్నగా చేసుకున్న చూడండి ఎంత చక్కగా పొంగిపోయాయో. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, దాదాపుగా రెడీ అయిపోయింది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్గా కలర్ చేంజ్ అయిపోతాయి. చూడండి ఎంత డార్క్ అయ్యాయో. మీకు కావాలంటే ఇప్పుడు తీసేసుకోవచ్చు. మీకు ఇంకా డార్క్ కావాలంటే, బాగా బ్లాక్గా కావాలంటే అప్పుడు దాకా కూడా ఉంచుకోవచ్చు. నేను ఇంక ఇవి నిదానంగా తీసేస్తున్నాను. మనం తీసాక కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి కదా. ఇప్పుడు నేను ఫుల్ పెట్టుకొని తీసేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా ఒక్క 2-3 మినిట్స్ ఉంచుకున్నారంటే ఇంకా డార్క్ అయిపోతుంది. మీకు ఇష్టం ఉంటే అలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. నేను అన్ని తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మన సిరప్ కూడా రెడీ అయిపోయింది. సేమ్ మనం గులాబ్ జామున్కి ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. కొంచెం చేతికి అంటుకుంటే చాలు, మరి తీగపాకం రాకముందు కొంచెం ముందు తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం వేసి ఇందులో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. సిరప్ ఏం అవసరం లేదు దీనికి, గులాబ్ జామున్ లాగా ఎక్కువ అవసరం లేదు. ఇవి ఒక 10 మినిట్స్ ఇందులో సోక్ అయితే సరిపోతుంది. మీకు ఇష్టం ఉంటే ఆ సిరప్ కూడా యాడ్ చేసుకోండి దాంట్లోకి. ఇలా ఒక 10-15 మినిట్స్ దీంట్లో సోక్ చేసుకొని వదిలేసామంటే చక్కగా లోపల దాకా షుగర్ మంచిగా పట్టేస్తుంది. ఇవి మనం సిరప్ వేసుకొని సపరేట్గా పెట్టుకోం కాబట్టి ఎక్కువ స్వీట్ ఏమి ఉండదు, అలా డైరెక్ట్గా తినేయొచ్చు. ఇది వేడి మీద వేసేసామంటే సిరప్ మంచిగా పీల్చుకుంటుంది. ఒక 15 to 20 minutes వరకు వీటిని వదిలేద్దాము. వదిలేసిన తర్వాత మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను వదిలేసాను, ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవి చక్కగా పీల్చుకున్నాయి. ఇప్పుడు నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం ఇలా డైరెక్ట్గా దేనికది తినేయొచ్చు. మీకు కావాలంటే సిరప్ యాడ్ చేసుకుంటూ కూడా తినొచ్చు. ఆల్రెడీ కోవాలో చాలా స్వీట్ ఉంటుంది. మనం స్వీట్ యాడ్ చేయకపోయినా కోవాలో ఆ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి వీటికి పెద్దగా ఈ స్వీట్ అవసరం లేదు.
చూడండి, ఎంతో రుచిగా స్వీట్ షాప్ స్టైల్లో కాలా జామున్ మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ యూస్ చేసుకున్నామంటే చక్కగా చేసేసుకోవచ్చు. నేను మిగిలిపోయిన సిరప్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మనకు కావాలంటే మనం అది యూస్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇంకా సోక్ అవుతాయి కాబట్టి మీరు కావాలంటే అది తీసేయచ్చు, అది పక్కకు పెట్టేయచ్చు. ఓన్లీ ఈ జామున్ వరకే తినొచ్చు. చూడండి, వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇది నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఒక 1 వీక్, ఒక 10 డేస్ వరకు ఈజీగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఏం పాడవ్వవు ఇవి. మనం ఎక్కడ వాటర్ అది ఇది ఏం యాడ్ చేయలేదు కాబట్టి ఇవేం పాడైపోవు. స్వీట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.